మెచ్యూర్డ్ లైఫ్ స్టైల్ కూడా మారిపోయింది అందరిది. ఆహ్, ఒకప్పుడు సిక్స్టీన్, ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చాక మెచ్యూర్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్సే పాపం.
హ్మ్.
మరీ చిన్న పిల్లలు ఆహ్, అలా మెచ్యూర్ అయిపోవడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది వాళ్ళకి. తెలియని ఏజ్ కూడా అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఎందుకు ఇలా జరుగుతుంది?
ఇక్కడ మెయిన్‌గా బాడీ వెయిట్ ఇంక్రీజ్ అవ్వటం వల్ల, ప్లస్ ఇదే దీన్నేమంటామంటే ఎపిజెనెటిక్స్ చేంజెస్ బాడీలో రావటం వల్ల ఏంటంటే హార్మోన్ మెచ్యూరిటీ అది తొందరగా వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దానివల్ల మనకి ఎర్లీ ఎర్లీగా పీరియడ్స్ రావటము అది జరుగుతుందనమాట.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు దీనికేమన్నా ది ఇదేమన్నా ఎఫెక్ట్ పడుతుందా? తర్వాత ఫ్యూచర్ ప్రెగ్నెన్సీలో ఇది ముందుగా అయిపోవటం ఇదేమన్నా?
అంటే వీళ్ళకేంటంటే కొంచెం ఎర్లీ మెనోపాజ్ రావటం కూడా చూస్తూ ఉంటాము. Early menarche, early menopause.
Okay.
So, eggs కొంచెం తొందరగా అయిపోవటం అట్లాంటివి కూడా ఉంటాయి.
హ్మ్.
సో, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Healthy అగైన్ ఎప్పుడు దేనికన్నా కానివ్వండి లైఫ్ స్టైలే.
హ్మ్.
Healthy Lifestyle అలా ఉంటే ఇబ్బందేముండదు.
ఓకే. సో, మ్యామ్, ఈ ఈ Pregnancy ప్లానింగ్ అనేది మనం ఎర్లీగా చేసుకోవాలని మీరు చెప్పారు.
హ్మ్.
ఆహ్, అంటే న్యాచురల్‌గా మనకి నిజంగా Pregnancy కావాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పిన ఒక ఇన్సిడెంట్‌తో పోల్చుకుంటే కావాలి, నేచురల్‌గానే కావాలంటారు.
హ్మ్. యాహ్!
ఈ ఎప్పుడు Intercourse జరగాలి అంటే ఏ టైంలో బావుంటుంది అనేది ఏమన్నా ఉందా?
న్యాచురల్‌గా Pregnancy ర కావాలి అంటే మామూలుగా ఏమంటే ఓవులేషన్ టైమ్ అప్పుడే ట్రై చేయాలి అనుకుంటారు.
హ్మ్.
అలా వ దానివల్ల ఏంటంటే స్ట్రెస్ పెరుగుతది.
హ్మ్.
స్ట్రెస్ పెరుగుతది. పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ వస్తది. సో, యాక్చువల్‌గా కొన్నిసార్లు మేము we are not able to participate అని చెప్తా ఉంటారు. సో, ఎందుకని అందు అది అవాయిడ్ చేయటానికి ఏం చెప్తామంటే weekly two to three times try చేస్తే సరిపోతది అని.
హ్మ్.
ఎగ్ బాడీలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది హెల్తీగా.
హ్మ్.
Sperm three to five days వరకు హెల్తీగానే ఉంటుంది.
ఓకే.
సో, అందుకని ఎవ్రీ ఆల్టర్ ఆల్టర్నేట్ డే కానీ, వన్స్ ఇన్ టూ డేస్ కానీ ట్రై చేసినా స్పెర్మ్ బాడీలో ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఎగ్ రిలీజ్ చేసినా రిలీజ్ అయినా కానీ హెల్ప్ చేస్తదనమాట.
హ్మ్.
So, weekly two to three times అని సజెస్ట్ చేస్తాం.
okay. సో, న్యాచురల్ IVF అనేది ఎంతవరకు యూజ్ అవుతుంది? యాహ్! అంటే అసలు ఎంతవరకు సక్సెస్ అవుతుంది?
మనం ఆహ్, first I V F forty years back ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అది న్యాచురల్ సైకిల్‌లోనే జాయిన్ స్టార్ట్ అయిందనమాట.
హ్మ్.
న్యాచురల్ సైకిల్‌లో ప్రతి మంత్ వన్ ఎగ్ రిలీజ్ అవుతుంది.
హ్మ్.
ఆ వన్ ఎగ్‌ని యూజ్ చేసుకొని ఫస్ట్ IVF బేబీని ప్రొడ్యూస్ చేశారనమాట. అంటే పుట్టింది first I V F baby, Louise Brown అంటాం.
హ్మ్.
ఆహ్, ఆ న్యాచురల్ సైకిల్‌లో వన్ ఎగ్‌తో అంటే సక్సెస్ రేట్ చాలా తక్కువ అని చెప్పొచ్చు. Around fifteen twenty percent success rate ఉంటది. సో, ఈవెంచువల్‌గా ఏమైందంటే ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ నుంచి ఎలా ఇంప్రూవ్ చేయాలి అనుకొని చూసుకుంటా పోతా ఉంటే ఈ హార్మోన్ ఇంజెక్షన్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఈ హార్మోన్ ఇంజెక్షన్స్ అనేది ఇంట్రడ్యూస్ అయినాయి అనమాట. దీనివల్ల ఏంటంటే మామూలుగా బాడీలో ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ కంటే మనం కొంచెం ఎక్కువ డోస్ ఇచ్చేస్తే వన్ ఒక్క ఎగ్గే కదా ఎవ్రీ మంత్ ప్రొడ్యూస్ అయ్యేది. ఈ ఇంజెక్షన్స్తో మనం ఎంత ఎంత ఎక్కువ ప్రొడ్యూస్ చేయగలిగితే మనకి అంత ఎక్కువ ఛాన్స్ వస్తుంది అన్నట్టు అనమాట.
హ్మ్.
సో IVF లో చాలా వేస్టేజ్ ఉంటుంది. ఒక టెన్ ఎగ్స్ మనం బయటికి తీసామనుకోండి, వాటిల్లో ఫర్టిలైజేషన్ అనేది అరౌండ్ యావరేజ్గా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ఆ ఫర్టిలైజ్ అయ్యాక ఫిఫ్త్ డే కానీ థర్డ్ డే కానీ ఇంకా తగ్గిపోతాయి. Seven to eight eggs fertilize అయ్యాక థర్డ్ డేకి వచ్చేసరికి ఫోర్ ఫైవ్ ఉంటాయి.
హ్మ్.
ఫిఫ్త్ డేకి వచ్చేసరికి ఒక టూ త్రీ ఉంటాయి. వాటిల్లో క్రోమోజోమల్లీ Healthy ఎంబ్రియో ఒక వన్ టూ ఉంటాయి. సో ఈ టెన్ ఎగ్స్ అంటే ప్రతి మంత్ ఒక్కొక్క ఎగ్ వస్తే టెన్ ఎగ్స్ వస్తాయి. కానీ మనం ఏం చేస్తున్నాం, వన్ మంత్లోనే టెన్ ఎగ్స్ తీసుకొస్తున్నాం.
హ్మ్.
సో దానివల్ల మనకి ఈ ఇంజెక్షన్స్ వల్ల మనం సక్సెస్ రేట్ని పెంచగలుగుతున్నాం అనమాట. అట్లానే ల్యాబ్లో కూడా క్వాలిటీ ఇంప్రూవ్ చేసామనుకోండి, అలా కూడా మనం సక్సెస్ పెంచుకోవచ్చు.
హుహు.
ఈ లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్లో మనం ఇలాగా మనం గ్రాడ్యువల్గా సక్సెస్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే.
కానీ కొంతమందికి టెన్ ఎగ్స్ ఉండవు.
హ్మ్.
మనం అనుకున్నాం కదా ఎగ్ నెంబర్స్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా అని.
హ్మ్. హ్మ్.
సో అలా ఓన్లీ వన్ ఎగ్గే ఉంది లేదా టూ ఎగ్సే ఉన్నాయి, వాళ్ళకి ఎలా హెల్ప్ చేయొచ్చు అంటే మళ్ళీ back to basics. Natural cycle IVF లో ఏమంటే ఆ వన్ ఎగ్ మనకి బయటికి తీసి ఫర్టిలైజ్ చేయగలిగితే అలా ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్, మామూలుగా అయితే వాళ్ళకి వన్ పర్సెంట్ టూ పర్సెంటే ఉంటుంది ఛాన్స్ ప్రెగ్నెన్సీ రావటానికి, ప్రొవైడెడ్ Husband స్పర్మ్ కూడా నార్మల్ ఉండాలా, ట్యూబ్స్ నార్మల్ ఉండాలా.
హ్మ్.
ఇక్కడ ఈ న్యాచురల్ సైకిల్లో ఈ ఈ ఏ ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ ఇలా తక్కువ ఎగ్స్ ఉన్న వాళ్ళకి మనం హెల్ప్ చేయొచ్చు అనమాట.
ఓకే.
దీనికి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే బ్యాక్ టు బ్యాక్ కూడా మనం చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు.
ఓకే. అంటే ఒక్కసారి IVF చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేయొచ్చా?
సో అలా
ఆ ప్రాసెస్ ఏమన్నా ఉందా?
ఎవ్రీ టైం అంటే ఒకసారి IVF చేసినప్పుడు ఒక ఫ్యూ నెంబర్ ఆఫ్ ఎంబ్రియోస్ వస్తాయి, ఒక ఫోరో ఫైవో లేదా టూ ఓ త్రీయో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎంబ్రియోస్ ఒకటో రెండో లోపల పెడతాం మామూలుగా యూజువల్గా, మిగతాయి ఫ్రీజ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఫ్రీజ్ చేయడానికి కొంతమందికి ఉంటాయి, కొంతమందికి Healthy క్వాలిటీ బాగాలేకపోతే ఫ్రీజ్ చేయం.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మళ్ళీ రిపీట్ చేసే అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే.
మళ్ళీ సెకండ్ టైం చేసుకోవచ్చు.
హ్మ్.
యూజువల్గా కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్ టెక్నాలజీ యూజ్ చేసుకొని ల్యాబ్ మెయింటెనెన్స్ అంతా ఉన్న వాళ్ళకి వన్ టు టూ టైమ్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు సక్సెస్ వచ్చేస్తుంది.
హుహు.
మళ్ళీ రిపీట్ చేయాలి సెకండ్ టైమో థర్డ్ టైమో అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఓకే.